ఎన్నో ఉన్నత అత్యాధునిక వైద్య విధానాలను అందుబాటులో ఉంచిన రాజమండ్రి కిమ్స్ బొల్లినేని హాస్పిటల్ యాజమాన్యం ఇప్పుడు అడ్వాన్స్డ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా చేసే ఓసీటీ వైద్య చికిత్స కూడా అందుబాటులోకి తెచ్చినట్లు KIMS C E O chief cardiologist doctor N Ramaraju చెప్పారు. ఇది రాష్ట్రంలోనే తొలిసారి రాజమండ్రిలో ఈ విధానం అందుబాటులో ఉందని తెలిపారు. రెండు వేల ఒకటిలో బొల్లినేని కిమ్స్ ప్రారంభించే యాంజియోగ్రామ్, బైపాస్ సర్జరీ, రోటాబ్లేషన్ వంటివి చేయటానికి ముందుకొస్తే చాలా మంది ఆశ్చర్యపోయారని, హైదరాబాద్, బెంగళూరులకు వెళ్లిపోతామని అన్నప్పుడు పేషెంట్స్లో అవగాహన పెంచి ఇక్కడే ఆపరేషన్లు చేయటం ప్రారంభించామని రామరాజు గుర్తు చేసుకున్నారు. తర్వాత కాలంలో డాక్టర్ సతీష్ చేరారని, హాస్పిటల్లో ఇప్పటి వరకు చేసిన ఆపరేషన్లలో పదమూడు వేల సర్జరీలు డాక్టర్ సతీష్ ఒక్కరే చేసి రికార్డు నెలకొల్పారని తెలిపారు. స్టంట్ వేయటం, ఆపరేషన్లు చేయటం, బ్లాక్స్ ని క్లియర్ చేయటం, ఇలా ఎన్నో వైద్య విధానాలతో పేషెంట్స్ కి మంచి చికిత్స అందిస్తూ వస్తున్న కిమ్స్ ఇప్పుడు మరిన్ని కొత్త వైద్య విధానాలను అందుబాటులోకి తెచ్చినట్లు డాక్టర్ రామరాజు వివరించారు.
Advanced cardiac imaging technology mean calcium mecha calcium handling mechanisms మీద అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ ఇన్స్టాలేషన్ చేయడం జరిగింది. దీని ద్వారా KIMS cath lab and cardiology department international స్టాండర్డ్స్లో ఏదైతే ఎక్విప్మెంట్ ఉండాలో ఆ ఎక్విప్మెంట్ సమకూర్చుకుని ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్లో క్యాత్ ల్యాబ్ రీచ్ అవ్వడం జరిగింది. దీని ద్వారా చాలా కాంప్లికేటెడ్ కేసెస్ అనేవి ఈజీగా చేయడానికి అన్ని విధాల దానికి అవసరమైన ఎక్విప్మెంటు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నీ సమకూర్చుకోవడం ద్వారా హై ఎండ్ డిపార్ట్మెంట్గా అవ అవతరించింది. సో ఈ ఈ విధానాల ద్వారా ఒకటేంటంటే intravascular imaging, intravascular ultrasound, optical coherence tomography O C T అంటాం, ఓసీటీ, అలాగే రక్తనాళాల్లో ఉండే బ్లాక్స్లో ఉండే కాల్షియం బ్రేక్ చేయడానికి రోటబ్లేషన్ సిస్టము, అలాగే బ్లాక్స్ సివియారిటీ ఎక్కువ ఉందా లేదా అనేది నిర్ణయించడం గురించి కేవలం యాంజియోగ్రామ్ మాత్రమే సరిపోదు, దానికి సహక సహాయంగా ఎఫ్ఎఫ్ఆర్ అండి, కార్డియాక్ ఇమేజ్ ఫిజియాలజీ అంటాం. అంటే బ్లాక్ తీవ్రతకి దానికి స్టంట్ వేయాలా లేదా అనే అవగాహన రావడానికి ఈ కార్డియాక్ ఫిజియాలజీ అనేది కూడా ఈ ఎక్విప్మెంట్ కూడా లోపల ఇన్స్టలేషన్ చేయడం జరిగింది. ఈ సో ఈ ఈ మూడిట్ల మీద, ఈ నాలుగిట్ల మీద మన పాత్రికేయ మిత్రులందరికీ అవగాహన కలిగించడం గురించి పబ్లిక్లో అవగాహన కల్పి.
నేను డాక్టర్ సతీష్, కార్డియక్ సర్జన్. నేను ఇక్కడ టూ థౌజండ్ ఎయిట్ నుంచి బొల్లినేని కిమ్స్లో పనిచేస్తున్నాము. సార్ చెప్పినట్టే మేము దగ్గర దగ్గర పదమూడు వందల మూడు పదమూడు వేల ఐదు వందల సర్జరీస్ ఇక్కడ జరిగింది జరిగింది చేసి జరిగింది.
ఆ, మామూలుగా ప్రతి ఆ, స్టార్టింగ్ నుంచి కూడా కామన్ సర్జరీస్, బైపాస్ సర్జరీ కానీ, వాల్వ్ రీప్లేస్మెంట్ కానీ, ఆ, చిన్నపిల్లల సర్జరీ కానీ అన్నీ రెగ్యులర్గా ఇప్పటివరకు చేశాం. ఇప్పుడు లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఇంకా అడ్వాన్స్డ్ హార్ట్ సర్జరీస్ కూడా మేము చేస్తున్నాం. అందులో మీకు రెండు మూడు చెప్పాలంటే, ఒకటి ఆ, చిన్న వాల్వ్స్ ఉంటాయి. ఆ వాల్వ్స్ని మీకు అందరికీ ఆ, చిన్న నోట్ కూడా పంపించాము. వాల్వ్స్ చాలా చిన్నగా ఉంటే అది ఆ, కొంత మేజర్ ప్రొసీజర్, అది పెద్ద చేసి వాల్వ్ రీప్లేస్మెంట్ చేసేది జరుగుతుంది. ఇంకొకటి, వాల్వ్తో పాటు ఏదైనా రక్తనాళాలు ఆ, పగిలిపోయి డిసెక్షన్ అంటాం, అలా జరిగి లేదా రక్తనాళాలు చాలా ఉబ్బిపోతే ఆ రక్తనాళాలన్నీ మార్చాల్సి వస్తుంది. అది అయోర్టిక్ రూట్ రీప్లేస్మెంట్ అంటాం, అంటే బెంటాల్ ప్రొసీజర్ అని చెప్తాం. అది కూడా ఇప్పటివరకు ఆ, హైదరాబాద్లో, చెన్నైలో, బా మా బెంగళూరులో మాత్రమే అందుబాటులో ఉండేది. అప్పుడు రాజమండ్రిలో కూడా నా లాస్ట్ నాలుగైదు సంవత్సరం నుంచి చేసేది జరుగుతుంది. అలాగే ఇప్పుడు బ్రెయిన్ స్ట్రోక్ వచ్చిన పేషెంట్స్కి కొంతమందికి ఆ, మెడలో రక్తనాళాలు బ్లాకేజ్ ఉంటుంది, ఆ వల్ల స్ట్రోక్స్ వస్తుంది, బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది. ఆ పేషెంట్స్ కూడా మేము లాస్ట్ ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి ఆ, మెడగెళ్ళ రక్తనాళాలు ఓపెన్ చేసి అది క్లియర్ చేసే ఆపరేషన్స్ కూడా జరుగుతున్నాయి. ఇది కూడా ఆపరేషన్స్ ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాలు కానీ లేకపోతే కోస్టల్ బెల్ట్లో ఎక్కడైనా ఇలాంటి.